హాయ్ అండి. టూ డేస్ నుంచి కొంచెం బిజీగా ఉన్నాను, కొంచెం టైర్డ్ కూడా అనిపిస్తుంది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఉండడం, అండ్ ఈరోజు వచ్చాక మా పాపకి హోంవర్క్ చేయించడం, అండ్ now days రీసెంట్గా మా బుజ్జిగానికి కూడా స్టార్ట్ అవబోతుంది. నెక్స్ట్ మండే నుంచి వాడికి కూడా స్టార్ట్ అవుతుంది. వాడికి కొంచెం లెటర్స్ నేర్పించడం చూడాలి. లెటర్స్ అంటే వాళ్ళ మేడమ్స్ నేర్పిస్తారు, కానీ ఇంటి దగ్గర మనం కూడా కేర్ తీసుకోవాలి. అది పెద్ద టాస్క్ అన్నమాట. లెటర్స్ నేర్పించడం అంటే ఐడెంటిఫికేషన్ ఇవ్వడం, నంబర్స్ నేర్పించడం, అవి చాలా పెద్ద టాస్క్. వాటికి మొత్తం లైన్ టు లైన్ అంటే ఫోర్ రూల్స్ ఎలా వాడాలి ఏంటి అనేది చెప్పి వాళ్ళకు నేర్పిస్తే మంచి ఫౌండేషన్, మంచి బేస్ పడుతుందండి. అట్లా పడితేనే వాళ్ళు ఎల్కేజీ తర్వాత మంచిగా రాయడం లాంటివి కానీ అవి వాళ్ళ హ్యాండ్ రైటింగ్ స్క్రిప్ట్ మంచిగా ఉంటుంది. సో దానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. ఇంకొంచెం వర్క్ ఎక్కువైపోతుంది మా బుజ్జిగారు రాయడం స్టార్ట్ చేస్తే. వాడు రాసేటప్పుడు కూడా మీతో షేర్ చేస్తాను, చూపిస్తాను. అండ్ ఇప్పుడు నేను చూసేంత వరకు అయితే పిల్లలు మంచి హ్యాండ్ రైటింగ్స్ ఉంటాయి. అది ఎక్కడ అంటే పేరెంట్స్ అనుకుంటారు నార్మల్గా మా పిల్లలు రాయట్లేదు ఏంటి అట్లా ఇట్లా అనుకుంటారు. నర్సరీలోనే ఏదో వచ్చేయాలి, ఎల్కేజీలోనే పెద్ద అయిపోవాలి అనుకుంటారు. బట్ అట్లా అనుకోకుండా కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, స్క్రిప్ట్ రావాలి అని అనుకుంటే ఏం కాదు, మంచిగా లేట్ అయినా కూడా మంచి స్క్రిప్ట్ వచ్చేలాగా వాళ్ళకి నేర్పించవచ్చండి.